నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం రెండు ఎకరాల ఎనభై సెంట్ల భూమి అండి. ఈ భూమికి సంబంధించి ల్యాండ్ చుట్టూరు ఫెన్సింగు, అలాగే ఒక బోర్ కూడా ఉంది. బోర్లు అయితే మోటార్ అయితే బిగించుకోవాల్సి ఉంటుంది. అలాగే పవరు. ఇక ల్యాండ్ మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అలాగే విలేజ్ నుంచి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో తార్ రోడ్ ఫేస్కి ఎక్కువగా, లోపలికి తక్కువగా ఉన్నటువంటి భూమి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్ అండి. ఇక సాయిల్ పరంగా చూస్తే బ్లాక్ సాయిల్. ఈ ల్యాండ్లో పత్తి, మిర్చి, అలాగే పొగాకు పంటలకి మంచి అనువైన భూమి. ఇక లొకేషన్ పరంగా చూస్తే మర్రిపూడి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. కనిగిరి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో, అలాగే ఒంగోలు నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ధర చూస్తే టోటల్ ల్యాండ్ అంటే రెండు ఎకరాల ఎనభై సెంట్లు కలిపి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ భూమి మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.